ఒకప్పుడు భూమి మీద మహాభక్తునిగా పేరుగాంచిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు సుధాకర్. అతడు రోజూ విష్ణుమూర్తిని భక్తితో పూజించేవాడు. పూజలో ఎలాంటి లోపం ఉండదనిపించేది దేవతలకే. ఒకరోజు నారదుడు విష్ణుమూర్తిని అడిగాడు, ప్రభూ, ఈ భక్తుడు నన్ను కూడా మెప్పించేశాడు. మీకు వీడంటే ఎంత ఇష్టం? మీరు ఇతనిని పరీక్షించాలనిపించదా? విష్ణుమూర్తి చిరునవ్వుతో, సరే, చూద్దాం. ఈరోజు అతని అన్నం లేకుండా చూసి అతని భక్తిని పరీక్షిద్దాం అని నిర్ణయించుకున్నారు. ఆ రోజు సుధాకర్ ఎంత ప్రయత్నించినా అన్నం దొరకలేదు. అన్నపూర్ణమ్మ దేవి కృప కూడా అతనికి అందలేదు. కాని అతడు భగవంతుడిని నిందించలేదు. మూడో పూట కూడా ఆకలితో ఉన్నప్పటికీ విష్ణుమూర్తికి దీపం వెలిగించి పాడుతూ శాంతంగా ప్రార్థించాడు. ఈ విధంగా ఆయన భక్తి పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై, సుధాకర, నీ భక్తి నన్ను ఆకట్టుకుంది. నీ ఇంటి వంటిల్లు ఎప్పుడూ శూన్యంగా ఉండదు అని ఆశీర్వదించాడు. అప్పటి నుండి సుధాకర్ ఇంట్లో ఎప్పుడూ అన్నపూర్ణత ఉండేది. ఆయన పేరు అనేకులకి ప్రేరణగా మారింది. నీతి: భగవంతుడు భక్తులను పరీక్షించగలడు, కాని వారి విశ్వాసాన్ని వదిలిపెట్టడు. Please subscribe for more videos.